ఏ వస్తువులని వేరే వాళ్ళకిస్తే లక్ష్మీదేవి మన ఇంటిని వదిలిపెట్టి వెళ్తుందో మీకు తెలుసా? ఆ వస్తువులని స్త్రీలు పొరపాటును కూడా వేరే వాళ్ళకి ఇవ్వకండి. ఆ వస్తువులేంటో మీకు ఒక కథ ద్వారా చెప్తాను. ఆ కథని పూర్తిగా వింటే మీకు ఆ వస్తువులేంటో తెలుస్తాయి. ఫ్రెండ్స్, ప్రాచీన కాలంలో మధ్య దేశంలో చాలా అందమైన నగరం ఉండేది. ఆ ఊర్లో సుకన్య అనే అమ్మాయి తన భర్తతో పాటు అత్తమామలతో కలిసి నివసిస్తూ ఉండేది. సుకన్య ఒక పతివ్రతా స్త్రీ. తను చాలా మంచిది. ఎప్పుడూ కూడా ఇతరులకు సాయం చేయడానికి చూస్తూ ఉంటుంది. సుకన్య భర్త ఒక దుకాణదారుడు. తను ప్రతిరోజు షాప్లో నిత్యావసర వస్తువులు అమ్ముతూ ఉండేవాడు. సుకన్య తన భర్తని ఎక్కువగా ప్రేమిస్తుంది. తను ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ప్రాంగణాన్ని ఊడ్చి ముగ్గు వేస్తుంది. ఆ తర్వాత స్నానం చేసి తులసి మొక్కని పూజిస్తుంది. సుకన్య ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉంటుంది. తనని ఎవరైనా సహాయం అడిగితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళకి సాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎవరు ఏ వస్తువు అడిగినా సరే కాదనకుండా ఇస్తుంది. అందుకనే ఆమెను అందరూ సాక్షాత్తు లక్ష్మీదేవి అని పొగుడుతూ ఉండేవారు. ఒకరోజు ఒక మహిళ సుకన్య ఇంటికి వస్తుంది. సుకన్య తనని ప్రేమగా ఆహ్వానించి నీకేం కావాలో చెప్పు అని ప్రశ్నించగానే ఆ మహిళ మాట్లాడుతూ, మా ఇంటికి చాలా మంది బంధువులు వచ్చారు. వాళ్ళకి ఆహారంగా నేను చపాతీలు వండుదామని అనుకుంటున్నాను. నువ్వు మీ పెనాన్ని చపాతీ కర్రని ఇవ్వవా అని అడుగుతుంది. ఇది విన్న సుకన్య వాటితో నాకు ఇప్పుడు అవసరం లేదు అని చెప్పి వెంటనే వంటగదిలోకి వెళ్లి వాటిని తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. వెంటనే ఆ మహిళ, మా బంధువులు భోజనం చేసిన తర్వాత వీలైనంత త్వరగా ఈ వస్తువులను తిరిగి ఇచ్చేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటికి ఇంకొక మహిళ వచ్చి, మా ఇంట్లో చాలా చెత్త పేరుకుపోయింది, ఇల్లు క్లీన్ చేయడానికి నా దగ్గర ఏ వస్తువు లేదు, అందుకనే నేను నిన్ను చీపురు అడగడానికి వచ్చాను. నీకు ఏ ప్రాబ్లం లేకపోతే నాకు మీ చీపురు ఇవ్వవా, నేను ఇల్లు క్లీన్ చేసి ఇచ్చేస్తాను అని చెప్తుంది. సుకన్య వెంటనే చీపురు తెచ్చి ఇచ్చేస్తుంది. ఆ మహిళ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కాసేపటికి అక్కడికి ఒక మహిళ వచ్చి సుకన్యతో, నువ్వందరికీ సాయం చేస్తావని విన్నాను, నాకు కూడా ఒక చిన్న సాయం చేస్తావా అని అడుగుతుంది. దానికి సుకన్య, నీకేం కావాలో నిస్సంకోచంగా అడుగు అని చెప్తుంది. వెంటనే ఆ మహిళ, ఈ రోజు నా కూతురికి పెళ్లి చూపులు, నా కూతురికి వేసుకోవడానికి కొత్త దుస్తులు లేవు, అలానే నగలు కూడా లేవు. అబ్బాయి వాళ్ళు అమ్మాయిని చూసి వెళ్ళిపోగానే నేను వాటిని సేఫ్గా తెచ్చి నీకు ఇచ్చేస్తాను అని చెప్పగానే సుకన్య నగలతో పాటు ఒక కొత్త చీరను కూడా ఇచ్చేస్తుంది. ఇలా సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం కూడా ఒక మహిళ సుకన్య ఇంటికి వచ్చి, మా చంటి పిల్లవాడికి ఆకలి వేస్తుంది, కానీ మా ఇంట్లో పాలు అస్సలు లేవు, అందుకనే నేను మీ ఇంటి నుంచి కొద్దిగా పాలు తీసుకెళ్దామని వచ్చాను. నువ్వు మీ ఇంట్లో ఉన్న కొన్ని పాలనిస్తే మా పిల్లవాడి ఆకలి తీరుతుంది అని చెప్తుంది. ఇది విన్న సుకన్య, ఇందులో ఏముంది, నేను ఇప్పుడే పాలు తెచ్చి ఇచ్చేస్తాను అని చెప్పి వంటగదిలో ఉన్న పాలను తీసుకొచ్చి మహిళకి ఇచ్చేస్తుంది. ఆ మహిళ కూడా ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా సుకన్య తన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి సాయం చేస్తుంది. రాత్రి అవగానే తన భర్త ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. అతను రాగానే సుకన్య విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాటు చేస్తుంది. రాత్రిపూట వాళ్ళు చాలా ఆనందంగా నిద్రపోతారు. కానీ తర్వాత రోజు ఉదయాన్నే వాళ్లకు ఒక బ్యాడ్ న్యూస్ తెలుస్తుంది. ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ సుకన్య ఇంటికి వచ్చి సుకన్య భర్తతో, రాత్రి ఎవరో మీ షాపులో దొంగతనం చేశారు అని చెప్పిన వెంటనే సుకన్య భర్త బాధతో కుంగిపోతాడు. వెంటనే షాప్కి వెళ్తాడు. అక్కడ ఒక వస్తువు కూడా ఉండదు. తన షాప్లో ఉన్న డబ్బుని కూడా దొంగతనం చేస్తారు. అతను బాధతో నిరాశ చెందుతూ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. ఈ విషయమంతా సుకన్యకి చెప్పగానే తను కూడా చాలా బాధపడుతుంది. సుకన్య తన భర్తతో, మీరు దేనికి బాధపడకండి, మన ఇంట్లో ఇప్పటికే చాలా డబ్బు ఉంది, మళ్ళీ వ్యాపారం మొదలు పెట్టవచ్చు అని చెప్పి ఇంట్లోని బీరువా తెరుస్తుంది. కానీ అది కూడా ఖాళీగా ఉంటుంది. అందులో ఉన్న బంగారాన్ని కూడా ఎవరో దొంగిలించారు. ఇది చూసిన సుకన్య చాలా బాధపడుతుంది. ఇదంతా ఎలా జరిగిందో తనకి అసలు అర్థం కాదు. కానీ సుకన్య భర్త సుకన్యపై చాలా కోపడతాడు. అతను వెంటనే సుకన్యతో, మన ఇంట్లో పెట్టిన ధనం ఏమైపోయింది, నిజం చెప్పు అని కోపంలో సుకన్యని ఎక్కువగా తిడతాడు. దానికి సుకన్య, నేను ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉన్నాను, అప్పుడు డబ్బు అంతా బీరువాలోనే ఉంది, ఎవరు దీన్ని దొంగతనం చేశారో అసలు తెలియడం లేదు, మీరు బాధపడకండి, మనం ఏదో ఒక ఉపాయాన్ని వెతుకుదాం అని చెప్పగానే సుకన్య భర్త, నువ్వు తెలియని వ్యక్తులను కూడా ఇంటికి పిలుస్తావు, వాళ్ళకి భోజనం పెడతావు, అందువల్ల ఇలా జరిగింది, వాళ్ళలో ఒకళ్ళే మన ఇంట్లోని డబ్బులు దొంగలించారు అని చెప్పి చాలా తిడతాడు. సుకన్య అత్త కూడా తనని చాలా తిడుతుంది. నువ్వు ఇరుగు పొరుగు వారికి ఇంట్లోని వస్తువులు ఇస్తూ ఉంటావు, అసలు ఆలోచించకుండా ప్రతి ఒక్కరికి సాయం చేస్తావు, వాళ్ళలో ఎవరో ఒకరు ఈ డబ్బులను దొంగిలించి ఉంటారు అని చెప్పి ప్రతి ఒక్కరూ సుకన్యని తిడుతూ ఉంటారు. ఇంతలో సుకన్య తన భర్తతో, నేను కొంతమందికి మన వస్తువులను ఇచ్చాను, వెళ్ళి తీసుకొస్తానని చెప్పి బయటకు వచ్చేస్తుంది. ముందుగా నగలు ఇచ్చిన ఇంటికి వెళ్తుంది. కానీ ఆ ఇంట్లో ఎవరూ ఉండరు. దీనితో తను ఇంటికి తిరిగి వెళ్లి తన భర్తకి ఈ విషయం చెప్తుంది. ఈ మాట విన్న సుకన్య భర్తకి కోపం వస్తుంది. నువ్వు ఇంత మూర్ఖురాలు అని నేను అనుకోలేదు, నీ వల్లే మన డబ్బంతా పోయింది, నువ్వు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే మనకి ఈ పరిస్థితి వచ్చింది, అసలు నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పగానే సుకన్య మాట్లాడుతూ, నాకు మీరు తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను అని చెప్పి బాధపడుతుంది. అప్పుడు సుకన్య భర్త, ఎక్కడికైనా వెళ్ళు, ఈ ఇంట్లో మాత్రం నీకు అస్సలు చోటు లేదు, నీ వల్లే నా డబ్బంతా పోయింది, ఇంట్లో ఉంటే మిగిలినదంతా పోతుంది అని చెప్పగానే సుకన్య ఏడుస్తూ, మీరు అలా అనకండి, నేను తప్పు చేయలేదు, మీరు లేకుండా నేను అసలు జీవించలేను అని ఎంత చెప్పినా సరే తన భర్త తన మాట వినడు. తన ఇంటి నుంచి బయటకు గెంటేసి, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, అవసరమైతే నదిలో దూకి చావు, ఇక్కడికి మాత్రం తిరిగి రాకు అని చెప్పి పంపించేస్తాడు. సుకన్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ సుకన్య లక్ష్మీదేవి మందిరంలోకి వెళ్తుంది. లక్ష్మీదేవికి పూజ చేస్తుంది. తన మనసులో, అసలు నేను ఏం పాపం చేశాను, నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, నేను ఎప్పుడూ మీకు పూజ చేస్తాను, అయినా కూడా మీరు నా ఇంటిని ఎందుకు వదిలేశారు, నాకు చెప్పండి, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్లే విధంగా నేను ఏ తప్పు చేశాను అని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతుంది. నేను నా భర్త లేకుండా బ్రతికి ఉండడం అనవసరం అని మనసులో అనుకుంటూ ఆత్మహత్య చేసుకోవడానికి నది దగ్గరికి వెళ్తుంది. మనసులో లక్ష్మీదేవిని తలుచుకుని ప్రాణత్యాగం చేయాలని అనుకుంటుంది. నేను చేసే పూజలో ఏదైనా లోటుంటే నన్ను క్షమించండి, నేను నా భర్త లేకుండా జీవించలేను, అందుకే ఇప్పుడు నేను నదిలో దూకి చనిపోతానని చెప్పి సుకన్య నదిలో దూకడానికి సిద్ధమవుతుంది. కానీ అప్పుడే లక్ష్మీదేవి ప్రత్యక్షమై, ఆగు సుకన్య, నువ్వేం చేస్తున్నావు అని అడగగానే సుకన్య కళ్ళు తెరిచి చూస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి తన కళ్ళ ముందు ఉండడం చూసి చాలా ఆనందిస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి, మనుషులు స్వయంగా తన ప్రాణాన్ని తీసుకోకూడదు, ఇది చాలా పెద్ద పాపం, దేవుడు ప్రసాదించిన శరీరాన్ని నాశనం చేయడానికి మనుషులకి ఎటువంటి అధికారం లేదు అని చెప్పగానే సుకన్య మాట్లాడుతూ, నన్ను క్షమించండి, నా భర్త నన్ను విడిచిపెట్టాడు, ఒక భార్య తన భర్తను విడిచిపెట్టి ఉండలేదు, అందుకని నేను నా ప్రాణాన్ని త్యాగం చేయబోతున్నాను అని చెప్తుంది. ఇది విన్న లక్ష్మీదేవి, ఈ విషయాలన్నీ నాకు ముందే తెలుసు, నీ భర్త నిన్ను ఎందుకు వదిలేశాడో కూడా నాకు తెలుసు, కేవలం నీ తప్పు వల్లే ఇదంతా జరిగింది, నువ్వు నీకు తెలియకుండా చాలా పెద్ద తప్పులు చేశావు, ఆలోచించకుండా ఎలాంటి వస్తువులు దానం చేశావంటే దానివల్ల నేను నీ ఇంటిని వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఏ స్త్రీ అయినా సరే ఈ వస్తువులను ఇతరులకు ఇచ్చేస్తే ఆ ఇంట్లో నేను అస్సలు ఉండను, నేను ఆ వస్తువులతో పాటే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్తుంది. అప్పుడు సుకన్య, మీరు మా ఇల్లు వదిలిపెట్టే విధంగా నేను ఏ వస్తువులను దానం చేశానో అవేంటో నాకు చెప్పండి అని అడగగానే లక్ష్మీదేవి, ఈ వస్తువులని స్త్రీలెవరు కూడా వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. మొదటి వస్తువు ఏంటంటే పెనం ఇంకా చపాతీ కర్ర. స్త్రీలు పొరపాటును కూడా వీటిని వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. వంటగదిలో వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇవి చాలా పవిత్రమైన వస్తువులు. ఈ వస్తువులతోనే విష్ణు భగవానుడికి ప్రసాదం తయారు చేస్తారు. మొదటి రొట్టె ఆవుకి తినిపిస్తారు. వీటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచాలి. వీటిని వేరే వాళ్ళకి ఇస్తే అవి అపవిత్రమైపోతాయి. నువ్వు నీ ఇరుగు పొరుగు వారికి పెనం ఇచ్చి తప్పు చేశావు. దీంతో పాటు నువ్వు మీ పక్కింటి వాళ్ళకి చీపురు ఇచ్చావు. నేను చీపురులోనే నిలయం ఉంటాను. ఆ వస్తువు నాకు చాలా ఇష్టం. అలాంటి వస్తువుని ఇతరులకు ఇచ్చేస్తే ఎలా? మీ ఇంట్లో ఎలా ఉండగలను? చీపురు సాయంతోనే ఇంట్లో ఉన్న చెత్తను శుభ్రం చేస్తారు. శుభ్రంగా ఉన్న చోటే నేను ఉంటాను. ఇంట్లో చీపురుని ఎప్పుడు జాగ్రత్తగా ఉంచాలి. బయట వ్యక్తుల దృష్టి చీపురు పైన అసలు పడకూడదు. దాన్ని ఎవరూ కాలుతో తన్నకూడదు. అలానే దీంతో జంతువుల మలాన్ని కూడా శుభ్రం చేయకూడదు. ఇంకో విషయం ఏంటంటే ఒక స్త్రీ తన నగలని ఎప్పుడూ వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. నేను స్వయంగా నగలలో నివసిస్తాను. స్త్రీలకి ఉన్న పదహారు రకాల అలంకరణల్లో నగలకి గొప్ప ప్రాధాన్యత ఉంది. అందుకనే ఒక స్త్రీ తన నగలని వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అలానే సాయంత్రం అవ్వగానే తెల్లటి వస్తువులు అసలు ఎవరికీ ఇవ్వకూడదు. కానీ నువ్వు సాయంత్రం పూట పాలని దానం చేశావు. సాయంత్రం పూట తెల్లని వస్తువులు దానం చేస్తే మీ జీవితాల్లో దురదృష్టం వస్తుంది. ఈ వస్తువులన్నీ ఇతరులకు అస్సలు దానం చేయకూడదు. కానీ నువ్వు దానం చేసి పెద్ద తప్పు చేశావు అని లక్ష్మీదేవి చెప్తుంది. ఇది విన్న సుకన్య, నా వల్ల పొరపాటు జరిగింది, ఈ విషయాలు నాకు అసలు తెలియదు, నన్ను క్షమించండి, ప్రాయశ్చిత్తం చేసుకునే మార్గం చెప్పండి అని అడగగానే లక్ష్మీదేవి, నువ్వు ఇప్పటికే నీ తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకున్నావు, అందుకే నువ్వు ఇప్పుడు మీ ఇంటికి తిరిగి వెళ్ళు, నేను నీకు పూర్వ వైభవాన్ని ఇచ్చేస్తాను అని చెప్పి లక్ష్మీదేవి మాయమవుతుంది. సుకన్య భయంతోనే ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటుంది. దారిలో తన భర్త కనిపించి సుకన్యని క్షమాపణ అడుగుతాడు. లక్ష్మీదేవి కృప వల్ల మన డబ్బంతా తిరిగి దొరికింది, మన డబ్బు దొంగతనం చేసిన వాళ్ళు తిరిగి ఇచ్చేశారు, క్షమించమని కోరారు అని చెప్పగానే సుకన్య చాలా ఆనందంతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి తన ఇంట్లోని ఈ నాలుగు వస్తువులను ఎవరికీ ఇచ్చేది కాదు. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా లక్ష్మి నిలయం ఉండాలంటే ఈ నాలుగు వస్తువులను అస్సలు ఎవరికి ఇవ్వకండి. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.